నమస్తే, welcome to T V triple nine news. పరిచయ వేదిక ద్వారానే వివాహ బంధుత్వాలు ఏర్పడతాయని ఆ సంఘ జిల్లా ప్రధాన కార్యదర్శి ధర్మిశెట్టి కోటి అన్నారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని సావర్కర్ నగర్ లో శ్రీ బసవేశ్వర భవన్ లో విశ్వలింగాయత్ ట్రస్ట్ మ్యారేజ్ బ్యూరో నిర్వాహకులు వస్ పసారం శ్రీనివాస్ ఆధ్వర్యంలో వీరశైవ లింగాయత్ లింగ బలిజ వివాహ పరిచయ వేదిక కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో సంఘం గౌరవ అధ్యక్షుడు ఇమ్మడి పరమేష్, అధ్యక్షుడు పొగాకు నాగరాజు, సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ధర్మిశెట్టి కోటి, కోశాధికారి వరప్రసాద్, సలహాదారులు ఉప్పు శేఖర్, బత్తుల శ్రీశైలం, వెంబడి లింగప్ప, వీరశైవ పురోహితులు ప్రదీప్, కోటి నాగరాజు, దొడ్డ వీరయ్య పాల్గొన్నారు.
రైట్, ఆనే ఉండు, వాళ్ళతో మాట్లాడు. ఓకే, రైట్ అన్న, రైట్ రైట్ అట్లా కూర్చోండి. ఒక్క నిమిషం సార్, ఒక్క ఇటు రండి మేడం, ఒక్క నిమిషం మేడం. మీరు మీరు ముగ్గురు రండి అన్న, రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నట్టు ఇటు అతోటి మాట్లాడండి, మాట్లాడుతున్నట్టు.
రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో విశ్వలింగాయత్ పరిషత్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈరోజు నల్గొండలో ఉన్నటువంటి శ్రీ బసవేశ్వర భవన్లో వివాహ పరిచయ వేదిక జరుగుతున్నది. అందుకు గాను నల్గొండ కానీ, నల్గొండ పరిసర ప్రాంతాలు కానీ, తెలంగాణ ఉమ్మడి ఉమ్మడి జిల్లాలన్నింటిలో నుండి కూడా అనేక మంది నూతన వధువరులు ఈరోజు ఇక్కడికి వచ్చి తన యొక్క నూతన వధువరులు వెతుక్కోవడం జరుగుతుంది. ఇటు కార్యక్రమం నల్గొండలో ఫస్ట్ టైం ఏర్పాటు చేసినాం. దీన్ని దీనికి మంచి స్పందన వచ్చింది. చాలామంది నూతన వధువరులు ఇక్కడికి వచ్చి మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ నిన్న మన రిజిస్ట్రేషన్ డేట్ అయిపోయినా కానీ కూడా ఇప్పుడు స్పాట్ రిజిస్ట్రేషన్లో కూడా కొంచెం ఎక్కువ కూడా జరగడం జరిగింది. ఇంటి మంచి వేదికను మనందరం ఇట్లా ఉపయోగించుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంత మంచి నల్గొండ బసవేశ్వర భవనంలో ఇలాంటి కార్యక్రమం చేసినందుకు మా రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం నల్గొండ జిల్లా తరపున మాకు చాలా ధన్యవాదాలు. చాలా హర్షిందగ్గ విషయం చెప్తున్నాను. ఇట్టి కార్యక్రమం సంతోషించినటువంటి కార్యక్రమానికి అందరూ వచ్చి ఆదరించ ఆదరించిన మా లింగాయత్ బంధువులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మా వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం నల్గొండ జిల్లా నుంచి అనేక కార్యక్రమాలు చేపడతాము. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమం అందరూ సద్వినియోగపరచుకోవాలని ఈ లింగాయత్ పరిచయ వేదిక ట్రస్ట్ విశ్వ లింగాయత్ పరిచయ ఇంతకుముందుకు అనేక వివాహ పరిచయ వేదికలు నిర్ణయించింది. ఎంతోమంది కొత్త జంటలను కలిపి వాళ్ళ సక్సెస్ స్టోరీ చాలా మంచిగా అనిపించింది. అందుకే గాను మాకు నల్గొండలో ఏర్పాటు చేయమనగానే వాళ్ళ విశ్వలింగాయత్ పరిషత్ ట్రస్ట్ వారు మాకు అనుకోగానే టైం ఇచ్చి మాకు ఇక్కడ ఏర్పాటు చేసిన చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం చాలా విజయంగా నడుస్తుంది అనుకుంటున్నాము. సాయంత్రం వరకు ఇంకా చాలా జంటలు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు మంచి జంటను ఎన్నుకొని వాళ్ళు నిండు ఆరోగ్య ఆయుర ఆరోగ్యంతో నుండి సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. దాదాపు వంద మంది రిజిస్ట్రేషన్ అయింది సార్.
ఓ సాయంత్రం దాకా ఉంటుంది.
ఇంకా స్పాట్ రిజిస్ట్రేషన్లో ఒక యాభై మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
అంటే ఓ యాభై ఐదు వందల మంది అటు సాయంత్రం వరకు.
ఐదు వందల మంది. ఇట్లా అతి తక్కువ టైంలో మేము ఇట్లా పబ్లిసిటీ చేసుకున్నందుకు ఇట్లా వచ్చింది. ఇంకా ఎక్కువ టైం ఉంటే మాకు ఇంకా ఎక్కువ వచ్చేవాళ్ళు. కాబట్టి మాకు ఉన్న టైంలో మేము ఇట్లా చేసుకున్నందుకు చాలా వాళ్ళు కూడా మాకు చాలా ప్రోత్సాహం చేశారు. మా కమిటీ తరఫున కూడా మేము అన్ని విధాల వాళ్ళకి సహాయ సహకారాలు ఇచ్చినాము. కాబట్టి ప్రోగ్రామ్ సక్సెస్ అయిందని మేము కోరుకుంటున్నాము. Thank you.
Sir, ఇప్పుడు ఈ నల్గొండ జిల్లానేనా మిగతా మీ
మిగతా జిల్లాలు నల్గొండ జిల్లాలో కాదు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల నుంచి మరియు కర్ణాటక నుంచి. ఎందుకంటే సార్ వీరశైవ లింగాయత్ లింగ బలిజలు కర్ణాటక రాష్ట్రంలో ఎక్కువ ఉన్నారు కాబట్టి మాకు అక్కడి నుంచి ఎక్కువ స్పందన వచ్చింది.
ఎక్కువ రావు.
అక్కడి నుంచి మా కరీంనగర్, జగ జగద్గిరిగుట్ట, మా హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం కూడా జహీరాబాద్ జహీరాబాద్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎక్కువ మంది వచ్చారు.
జహీరాబాద్లో బాగా.
మాకు అక్కడి నుంచి ఎక్కువ వచ్చారు. నల్గొండ వాళ్ళు కూడా దాదాపు ముప్పై మంది స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అంతేకాకుండా ఇంకొక ఇరవై ముప్పై మంది నల్గొండ వాళ్ళు అనుకుంటున్నాము. మాకు ఇక్కడి నుంచి కాకుండా దూర ప్రాంతాల నుంచి వస్తే మాకు కొద్దిగా కొంచెం అంటే మా కమ్యూనిటీ అనేది పెరగడం, కొత్త చుట్టరికం అనేది పెరుగుతున్న ఉద్దేశంతో ఈ పరిచయ వేదిక చేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఎట్లా చేసుకుంటారు, కాకపోతే దూరం ఉంటే మంచిగా ఉన్న ఉద్దేశంతో ఈ పరిచయ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మంచి స్పందన వచ్చింది సార్. మంచిగా వాడుకుంటారు మంది అందరూ, మా బంధువులందరూ కూడా. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ఎన్నో చేస్తామని చెప్పి మేము మా నల్గొండ జిల్లా తరఫున మేము తెలియజేస్తున్నాము.
ఇప్పుడు ఇది చేయటం, ఈ పరిచయ వేదిక ఎప్పటి నుంచి జరుగుతుంది సార్?
ఈ పరిచయ వేదిక నాన్ అఫీషియల్గా వాళ్ళ ప్రసారం శ్రీనివాస్ గారిని ట్రస్ట్, విశ్వలింగాయత్ పరిచయ ట్రస్ట్ అతను వాళ్ళ నాన్నగారు చేశారు. అది అఫీషియల్గా చేయకుండా మామూలుగా పెద్ద మనిషిగా చేశారు. తను ఇరవై సంవత్సరాల నుంచి చేశారు, ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చేశారు. అయితే వాళ్ళ కొడుకు ఏం చేశారంటే ఇప్పుడు అఫీషియల్గా ఒక మ్యాట్రిమోనీ ఓపెన్ చేసి ఆన్లైన్లో సిస్టమ్ కానీ ఈ విధంగా ఓపెన్ చేసి ఎన్నో జంటలు ఈ మధ్య కాలంలో దాదాపు ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది ఇతను చేయబడి కూడా. అంటే ఇలాంటి వేదికలు ఈ ఫైవ్ సిక్స్ ఇయర్ నుంచే పెడుతున్నాం అన్నట్టు. అంత ముందుకేమో జస్ట్ ఆన్లైన్ ఆఫ్లైన్ తను బంధువుల ద్వారా తెలుసుకొని ఇట్లా అందరు కలిసి ఇట్లా ఉన్నారని చెప్పి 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 అట్లా చేసేవారు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే పరిచయ వేదికలు ఏర్పాటు చేసి ఆన్లైన్లో రీసెర్చ్ చేసుకొని కొత్త కొత్త చుట్టరికం ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో ఇట్లా చేయడం జరుగుతుంది. ఎక్కువ మంది కూడా వెలుసుబాటు ఉంటుంది. ఇవాళ ఇప్పుడు బిజినెస్ హడావుడిలో కొంచెం తెలియకపోవడం ఉంటుంది కదా, ఎక్కడున్న దగ్గర దగ్గర సంబంధాలు ఉంటాయి, దూరం సంబంధాలు తెలియాలంటే కొంచెం మంచిగా ఉంటుంది ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేయడం జరిగింది.
అవును. Okay, thank you.